హాయ్ వ్యూవర్స్, తెలుగులో సామెత ఉంటుంది, సప్త సముద్రాలు ఇది ఇంటెదురు పిల్ల కాలంలో ఈదలేక పడ్డాడంట అని. మరికొంతమంది సప్త సముద్రాలు ఇది ఇంటెదురున్నటువంటి మురికి కాలువలో పడి చచ్చిపోయాడంట అని చెప్పేసి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? జయప్రద ఆమె మన తెలుగులో, తమిళంలో, మలయాళంలో, కన్నడలో, హిందీలో ఇంకా మరికొన్ని భాషల్లో గొప్ప పేరు సంపాదించుకుంది యాక్ట్రెస్గా. ఒకప్పుడు ఎంతోమంది కళల హీరోయిన్ ఈమె. మన సౌత్లో మంచి పేరు తెచ్చుకొని అదే సమయంలో బాలీవుడ్కి వెళ్ళి గొప్ప పేరు తెచ్చుకున్న వారిలో ఖచ్చితంగా ఈమె కూడా ఉంటారు. అందుకే కదా ఈమె స్టార్టింగ్ కెరీర్ పొలిటికల్గా తెలుగుదేశం స్టార్ట్ అయినా అదో సమాజ్వాదీ పార్టీకి వెళ్ళారు, గెలిచారు. ఆ తర్వాత రీసెంట్గా ఆమె బీజేపీ స్టాండ్ తీసుకున్నారు. సో ఇప్పుడు ఏ పరిస్థితి అసలు ఏంటి? పరారీలో ఉన్నటువంటి నిందితురాలు. బా ఎంత దారుణం మాస్టరు. పరారీ, పారిపోయింది, దొరకటంలా, పట్టుకురండి, రేపు మార్చారు డెడ్ లైన్. డిఎస్పి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఫామ్ చేయండి. రాంపూర్ న్యాయస్థానం ఆదేశించింది. ఏడు సార్లు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తే కోర్టు ముందుకు రాదా ఆమె? ఏమనుకుంటుంది ఆమె? పరారీలో ఉన్నటువంటి నిందితురాలుగా ఆమెను చేర్చాం, పట్టుకురండి ఎక్కడున్నా అని చెప్పేసి అన్నారు. ఆమె బీజేపీ సభ్యురాలు, కేంద్రం అధికారంలో ఉంది బీజేపీ. మరి ఆమె కనీసం కోర్టు ముందుకు వచ్చి చెప్పాల్సినటువంటి చెప్పి ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఆ తర్వాత కేంద్రం నుంచి సపోర్ట్ తీసుకోవడం, లేదంటే ఆల్రెడీ కేంద్రం సపోర్ట్ తీసుకుని వెళ్తామో ఏదో ఒకటి చేస్తే అయిపోతుంది నీ పాటికి. ఇంత దారుణమా? సీరియస్లీ అడ్డంగా ఆమె పరువు పోయినట్టు అయిపోయింది. ఆల్రెడీ మొన్న మధ్య చెన్నైలో కూడా ఏదో థియేటర్ విషయంలో ఏదో కేసు ఒకటి వచ్చింది. అప్పుడు కూడా ఏదో నోటీసులు ఇచ్చినారు కోర్టులు. ఆ తర్వాత ఆ కేసు ఏదో సాల్వ్ అయినట్టుగా ఏదో ఉంది, లేదా వాళ్ళ తమ్ముళ్ళు ఎవరు అటెండ్ అయినట్టుగా ఉన్నారు. మామూలుగా హీరోలు కానీ హీరోయిన్లకు సంబంధించి కానీ ఏదైనా ఇష్యూస్ వస్తున్నాయంటే వాళ్ళ అన్నదమ్ముల వల్ల, బంధువుల వల్ల, లైక్ ఇటువంటి వస్తూ ఉంటాయి, పార్ట్నర్ల వల్ల. ఇక్కడ ఈమెకి వచ్చేసి ఏంటి, ఈమె ఓన్ ఇది తప్పుదు. ఏంటి తప్పిదం? మొన్న ఎన్నికలు అయినా అనకూడదు కానీ ఇది రెండు వేల ఇరవై నాలుగు మాస్టారు, రేపు రెండు మూడు నెలలు ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఆమె మీద కేసు ఇప్పుడు కాదు, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అప్పుడుది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల మూమెంట్లో ఆమె రాంపూర్ నియోజకవర్గం ఉత్తరప్రదేశ్ చెందినటువంటి పర్సన్, బీజేపీలో కంటెస్ట్ చేస్తున్నారు. ఆ నియోజకవర్గం పరిధిలో ఒక చోట ఏదో ప్రారంభోత్సవం ఏదో చేశారు, ఇంకో చోట కూడా ఏదో ఇట్లాంటిది. ఎన్నికల కోడ్ వైలేషన్, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించింది ఆమె. సో దాంతో ప్రజాప్రతినిధుల కోర్టులో వచ్చేసి ఈమె కేసు వచ్చింది. వచ్చినప్పుడు మరి ఏంటి అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి అన్నారు. ఇదిగో ఆమె ఇట్లా ఎన్నికలు కూడా ఉల్లంఘించింది, ఇదిగో సో సో రీజన్స్ అని చెప్పేసి పోలీసులు కోర్టు ముందు అన్ని పెట్టున్నారు. ఏమ్మా మరి ఎందుకు చేసావాలా ఏంటి వచ్చి ఎక్స్ప్లెనేషన్ నువ్వు అన్నారు. రాలా.
ఇదేంటి రాకపోవటం? వచ్చి ఏ విషయం చెప్పాలి కదమ్మా, నువ్వు ఏ విషయం చెప్తేనే అది తప్ప ఒప్ప ఏంటి క్లారిటీ వచ్చింది కదా, రామ్మన్న రాలా. ఏమేంటయ్యా కోర్టు చెప్పినా రావట్లేదు, నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తున్నాం, పలానా తేదీలో ఖచ్చితంగా రావాల్సిందే అన్నారు, రాలా. కోర్టు విచారణ ఉంది, ఖచ్చితంగా ఆమె రావాల్సిందే, ఎక్కడున్నా తీసుకురండి, రాలా. అలా ఏడు సార్లు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసినా ఆమె రాలా. ఎక్కడ ఉంది ఈమె? ఢిల్లీనా, బాంబేనా, హైదరాబాదా, చెన్నయ్యా, రాంపురా, లేదంటే అమెరికానా, బ్రిటనా, ఆస్ట్రేలియానా, కెనడానా, ఎక్కడ తెలీదు, ఎక్కడుందో తెలీదు. ఆమె కుటుంబ సభ్యులను విచారించి ఏమన్నా డీటెయిల్స్ అని తెలుసుకున్నారంటే తెలీదు. మేబీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు ఆ లోకల్గా ఉన్నటువంటి పోలీసులు చెప్పుండాలి, మీరు ఏమి టచ్ చేసి సైలెంట్గా ఉండండి అని చెప్పేసి చెప్పుండొచ్చు. బట్ కోర్టు సీరియస్ అవుతుంది, ఏంటి కోర్టు అంటే లెక్కలేదా, ఏం చేస్తుంది అసలు ఆమె, ఎక్కడుంది ఆమె అంటూ సీరియస్ అవుతున్నారు. పరారీలో నిందితురాలు అన్నారు. నెక్స్ట్ ఏం చేయొచ్చు? లుక్అవుట్ నోటీస్ జారీ చేయొచ్చు. ఇంకా అప్పుడు ఆమె పరువు ఘోరంగా పోయింది, ఆల్రెడీ దారుణంగా పోయినట్టే. కోర్టు ముందుకు వచ్చి ఎక్స్ప్లెనేషన్ సరిపోయేదానికి ఎన్నికల కోర్టు నిబంధనలు ఉల్లంఘించే ఉద్దేశం నాకు లేదు, కానీ ఆ రోజు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మీరు ఎన్నికల్లో పోటీ చేస్తే చేశారు, బట్ సినీ నటి కాబట్టి చేయండి అనో, లేదా అంతకుముందు మీరు ఎంపీగా ఉన్నారు కాబట్టి చేయండి అనో, ఇది ఎప్పుడుదో నిర్మాణం అండి, జస్ట్ ఫార్మా చేయండి అని ఏదో ఒకటి చెప్పారనో, నాకు తెలియదనో, ఏదో ఒకటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది కదా. ఇంత బాధ్యత రాహిత్యమా? కోర్టు అంటే లెక్కపో లెక్కలేకపోవటమా? మన భారతదేశంలో కోర్టులే అత్యున్నత స్థాయి. ఈవెన్ సుప్రీంకోర్టును కూడా వాచ్ డాగ్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అంటారు. ఏ రాజకీయ నాయకులైనా సరే, ఈవెన్ పార్లమెంట్ చేసే చట్టాలైనా సరే రాజ్యాంగానికి లోబడి లేవు, దానికి తేడాగా ఉన్నారా బాబు అనుకున్నప్పుడు కోర్టులు సీరియస్ అవుతాయి, ఇన్వాల్వ్ అవుతాయి. అట్లాంటిది ఇక్కడ ఏక ప్రజాప్రతినిధులకు సంబంధించి కేసులు విచారించే కోర్టు ఏడు సార్లు నాన్ బెయిలబుల్ వారెంట్ చేస్తే రా నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తే ఈమె రాకపోవటం, పట్టించుకోకపోవటం, అసలు రెస్పాండ్ కాకపోవటం ఇంత దారుణం. నిన్నటే నిన్న ఈమె తెలంగాణలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఉన్నారు కదా, కేసీఆర్ గారి కూతురు, ఆమెకు సంబంధించి సిబిఐ వాళ్ళు ఏమన్నారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి మేము విచారించాలి రండి అని అంటే, ఈవెన్ అక్యూజ్డ్గా మిమ్మల్ని పేరు కూడా చేర్చాం ఎఫ్ఐఆర్లు అంటే, నేను రాను ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, నా నియోజకవర్గంలో బిజీగా ఉన్నాను, నేను తర్వాత వస్తాను, నాకు ఇప్పుడు కుదరదని చెప్పేసి అట్లీస్ట్ ఆమె రెస్పాండ్ అయ్యారు. జయప్రద కనీసం రెస్పాన్స్ కూడా లేదు అసలు. నా హెల్త్ బాగాలేదనో, పలా చోట ఇబ్బందుల్లో ఉన్నాననో, నేను అసలు ఏ తప్పు చేయలేదు, నేను అందుకైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అటెండ్ అవుతానో, మినిమం కదా, లేదు అసలు. మరి ఇంత బాధ్యత రాహిత్యంగా ఉండటం అంటే నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో అయితే ఊరిని చూడలే. మరి ఆమె ధైర్యం ఏంటో పాప, నిజంగా ఆమెకి ఏమైనా హెల్త్ ఏమైనా బాగాలేదో, లేదన్నప్పుడు అసలు ఆమె ఎక్కడున్నారు ఏంటి, నిజంగా అంతా కూడా ఆశ్చర్యపోతున్నారు ఆమె యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి చూసి. That means కనపడకుండా ఎక్కడ ఉందేంటో తెలియకుండా ఉండటం చూసి.